యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. సత్యవాక్యం కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, David Paul ఎందుకు లోకానికి శత్రువుగా మారిపోయాడు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మీరు నాలాగా శత్రువులు కావాలనుకుంటున్నారా? అయితే నన్ను నన్ను ఫాలో కావద్దు, బైబిల్ను ఫాలో కాండి. నేను చాలామంది క్రైస్తవులకి శత్రువుని కావటానికి నేను కొన్ని కారణాలు చెబుతున్నాను. ఆ కారణాల వల్ల నేను చాలామందికి శత్రువుని. David Paul అనబడిన వ్యక్తి వందకు మినిమం తొంభై తొమ్మిది మందికి శత్రువు. దానికి నాకు చాలా ఆనందము, సంతోషం. నేను ఎందుకు శత్రువుని అయ్యానో నేను ఇప్పుడు మీకు తెలియచేస్తున్నాను. క్రైస్తవులు పండుగలు చేయకూడదండి, బైబిల్లో పండగలు లేవు అని చెబుతున్నాను అండి. ఇప్పుడు పండగలు చేసే వాళ్ళందరికీ శత్రువుని. పెంతెకోస్తు పండగ, గుడారాల పండగ, వాడాల వారాల పండగ, పర్ణశాల పండగ, సో కోతకాల పండగ, పూరీము పండగ, ఆలయ ప్రతిష్ట పండగ, ఇవన్నీ చేస్తున్నారు కదా. అవన్నీ చేయకూడదు బైబిల్లో. అన్నపాన విషయంలోనూ, అమావాస్య విశ్రాంతి దినం విషయంలోనూ, పండుగ విషయంలోనూ మీరెవరికి తీర్పు తీర్చువాడికి అవకాశం ఇవ్వకూడని బైబిల్ చెబుతుంది. క్రీస్తునందు ఉన్నవాడు నూతన సృష్టి, పాతవన్నీ గతించింది, పండుగలు లేవు, అవి ఇజ్రాయేలీలకు ఇవ్వబడినాయి అని చెప్పినప్పుడు ఈ గుడారాల పండగలు చేసేటువంటి వాళ్ళకు పెంతుకోస్తు పండగ, పర్ణశాల పండగ, వారాల పండగ అది క్రైస్తవుడికి కాదు అని నేను చెప్పినప్పుడు వారందరికీ నేను శత్రువుని. రెండవది, రెవరెండ్ అని పిలిపించుకోకూడదు అని చెబుతున్నా అండి. ఇప్పుడు ఈ ఇరవై రెండు అందరికీ నేను శత్రువుని. ఎందుకంటే మనం కీర్తన గ్రంథం చూస్తాం, his name is reverend and holy. His name ఇంగ్లీష్లో హీజ్ నేమ్ is reverend అని ఉంది. హీజ్ నేమ్ అంటే దేవుడి పేరు రెవరెండ్, మనుషుల పేరు కాదు. మనుషుడు దేవుణ్ణి దేవుడు అని చెప్పుకుంటుండు. ఇప్పుడు నేను చెప్పుకున్నాను అనుకోండి, రెవరెండ్ David Paul అన్నాను అనుకోండి, హీజ్ నేమ్ is reverend అంటే దేవుని పేరు రెవరెండ్. అది నేను నేను దేవుణ్ణి అని చెప్పుకోవటం దాని అర్థము. దాని అర్థం ఏంటంటే నేను దేవుణ్ణి. సో నేను అలా చెప్పకూడదు, అది పాపము. దేవుని మహిమను నువ్వు దొంగిలించుతున్నావు, దేవుని మహిమను దొంగిలించేటువంటి నీకు నరకం ఉన్నదని మనం చెబితే ఇప్పుడు రెవరెండ్లకు మొత్తాలకు నేను శత్రువుని, రెవరెండ్లకు శత్రువుని, right reverend, left reverend, holy reverend, most holy reverend, వీళ్ళందరికీ David Paul శత్రువు. స్వస్థతలు ఆగిపోయినాయని చెప్పినందుకు మొదటి శతాబ్దంలో తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో పౌలు త్రోఫిమును స్వస్థపరచలేక మిలేతులు వదిలేసి వచ్చాడు. దేవుని వాక్యము పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిర్ధకమగును. దేవుడు సంపూర్ణంగా వాక్యమును వ్రాసిన తర్వాత, వ్రాయించిన తర్వాత ఈ స్వస్థతలు ఆగిపోయినాయని నేను చెప్పాను అనుకోండి, ఏమండి స్వస్థతలు లేవంటాడు David Paul, బైబుల్ చదువుతున్నాడా? యేసు ప్రభు వారు అన్నాడు కదా మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని, నమ్మిన వాడి వల్ల ఈ సూచక్రియలు జరుగుతాయని చెప్పాడు కదా, ఎన్నో అద్భుతాలు జరిగాయి కదా, ఏంటి స్వస్థతలు జరిగాయి జరగవు అని David Paul అంటున్నాడు.
ఎవరినో చేయమనండి కరోనా పేషెంట్, ఒక్క పేషెంట్. కరోనా వచ్చిన తర్వాత వీళ్ళు కనపడట్లేదు, ఈ మాంత్రికులు కనపడట్లేదు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి మాంత్రికులకు మోషే అక్కడ అద్భుతాలు చేసినప్పుడు వాళ్ళకి అర్థమైంది ఫరోకి వీళ్ళంతా మాంత్రికులని, అది దైవశక్తి అని. కరోనా రావటం వల్ల వీళ్ళంతా మాంత్రికులు, వీళ్ళ దగ్గర ఏ వరము లేదని కరోనా అనబడినటువంటి వ్యాధి ప్రూవ్ చేసింది వీళ్ళంతా మాయగాళ్ళని. ప్రపంచంలో అమెరికా వాడు, కెనడా వాడు, నైజీరియా వాడు, సౌత్ ఆఫ్రికా వాడు, ఇండియా వాడు, ప్రపంచంలో స్వస్థతలు చేసే వాళ్ళంతా మాస్కులు పెట్టుకొని, ముఖానికి మాస్కులు పెట్టుకొని గుడ్డలు కట్టుకొని తిరుగుతున్నారు. కొంతమంది ఈ హైదరాబాదు మాయగాళ్ళు అయితే మాస్కులు కొనుక్కోవడానికి వంద రూపాయలు ఎందుకని చెప్పేసి కచ్చిపులు కట్టుకొని తిరుగుతున్నారు. అది వాళ్ళది జాగ్రత్త. ఇప్పుడు ఇప్పుడు అమ్ముకుంటారు కల్వరి కల్వరి మాస్క్ వంద రూపాయలు అండి, కరోనా రాదు, లేకుంటే మాస్కులు కొనుక్కోండి, ఇవి ప్రార్థన చేసినాము ఇటు కరోనా రాదని చెబుతారు, మోసం చేస్తారు మాయగాళ్ళు. కొబ్బరి నూనె డబ్బాలు అమ్మకూడదని చెప్పానండి. కొబ్బరి నూనె డబ్బాలు అమ్మకూడదంటే అమ్మే వాళ్ళందరికీ శత్రువు వాడు. ఎందుకంటే పది రూపాయల నూనె డబ్బాను ఎంత అమ్ముతున్నాడు? వంద రూపాయలకు అమ్ముతుండు. అమ్మకూడదని చెప్పినందుకు శత్రువుని. టచ్ అంటే పడిపోతారంట. టచ్ అంటే పడిపోవటం అనేది బైబిల్లో లేదు, దేవుని శక్తి పడగొట్టదు అని చెప్పినందుకు శత్రువుని. అంతేకాదండి, రోజు పరిశుద్ధాత్ముడా రా రా అని పిలుస్తారే, పరిశుద్ధాత్ముడు రోజు రాడు అయ్యా రాడు అని బైబిల్లో పరిశుద్ధాత్మను వరాన్ని ఒకేసారి పొందుతాము, రోజును పిలిస్తే రాడు అని చెబుతాం కదా, వాళ్ళందరికీ శత్రువుని. క్రొత్త నిబంధన ప్రకారము దశంభాగం లేవు, వర్ధిల్లిన కొలది ఇవ్వమంటే వీళ్ళందరికీ శత్రువుని. ఎందుకంటే వీళ్ళ ఆదాయం పోతుంది కాబట్టి. నిజమైన సంఘము ఒకే సంఘము, బైబిల్లో ఉన్న సంఘము, అది క్రీస్తు శరీరము. అదే మొదటి శతాబ్దంలో క్రీస్తు స్థాపించిన సంఘం అని చెప్పినందుకు వీళ్ళందరికీ శత్రువుని. అంతేకాదు, ప్రతి ఆదివారం ప్రభురాత్రి భోజనం తీసుకోవాలని చెప్పినందుకు వీరందరికీ నేను శత్రువును. వారు కానుకలు ప్రతి ఆదివారం తీసుకున్నప్పుడు ప్ర ప్రభురాత్రి భోజనం ప్రతి ఆదివారం ఇవ్వాలి. మీరు అడగండి, ఏమయ్యా నువ్వు కానుకలు ప్రతి ఆదివారం తీసుకున్నప్పుడు ప్రభురాత్రి భోజనము ఎందుకు ఇవ్వు అంటే, ప్రభురాత్రి భోజనానికి విలువ లేదు, కానుకలకు విలువ ఉన్నాయి. అందుకే వీళ్ళు ఏమంటారంటే, మీరు కానుకలు ఎక్కడున్నా పర్వాలేదు, ఆన్లైన్లోనైనా పర్ పంపండి, గూగుల్లో గూగుల్ పేలోనైనా పంపండి, ఫోన్పేలోనైనా పంపండి, పేటిఎంలోనైనా పంపండి, పర్వాలేదు, వారానికి కానుకలు పంపండి. కానీ ప్రభురాత్రి భోజనం వారానికి ఇవ్వరట, నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి. వాళ్ళు ఇలా కూడా ఇస్తారు ప్రభురాత్రి భోజనము. పులిసిన పిండి కొంచెమైనా ముద్దంతయు పులియబడిన బ్రెడ్ ఒకటి ఇస్తారు. ద్రాక్షరసం లేకుంటే వీళ్ళు థమ్స్అప్ కానీ కోక్ కానీ స్ప్రైట్ కానీ తాగమని చూస్తారు వీళ్ళు, జాగ్రత్త. అంతేకాదండి, వీళ్ళు వీళ్ళు ఇంకా ఏంటంటే నూనె పూసి అభిషేకం అంటారు. బైబిల్లో క్రొత్త నిబంధనలు నూనె పూసి అభిషేకం అని లేదు.
అబద్ధ బోధను ఖండిస్తున్నాం. నువ్వు బోధించే బోధ బైబిల్లో ఉండాలి. కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుపు గోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయ ఇవన్నీ బోధించకూడదు. నువ్వు బోధించే ప్రతి మాట అది లేఖనం ఉండాలి, బైబిల్ చూపించాలి, అది బైబిల్ అలా ఉన్నదా లేదా చూపించాలి అన్నందుకు David Paul శత్రువు. ఇంకా అంతే కదండి, భాషలు ఇవన్నీ అంటున్నాం కదా, ఓ రీక రబ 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 శాంత రబ రబ హోరి రబ రబ అని మాట్లాడుతుంటారు. ఇవన్నీ పిచ్చి భాషలయ్యా, ఇవి బైబిల్ భాషలు కాదు. కనీసం భాష మాట్లాడేవాడైనా అర్థం చెప్పమను. అవన్నీ తప్పు భాషలు అన్నందుకు David Paul శత్రువు. అంతేకాదు, విశ్రాంతి దినమును పాటించకూడదు. ఈ విశ్రాంతి దినం అనబడినటువంటిది ఇజ్రాయేలీలకు ఇవ్వబడింది. సబ్బాతు దినము వాళ్ళు పాటించాలి, మనము కాదు అన్నందుకు శత్రువు. ఇది అండి నా శత్రుత్వం, ఇది నా శత్రుత్వం. David Paul అనబడినటువంటి వ్యక్తికి వీరికి ఉన్నటువంటి శత్రుత్వము కేవలము బైబిల్ని బట్టే. నా వ్యక్తిగతంగా వీళ్ళకు నేను ఏమాత్రం శత్రువుని కాదు. వారి దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు అడగలేదు, వారు నా దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకోలేదు. నేను వారి దగ్గరికి వెళ్ళి భోజనం చేయలేదు, వారు నా దగ్గరికి వచ్చి భోజనం చేయలేదు. వారికి నాకు ఎటువంటి వ్యాపారాలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, కంపెనీలు లేవు, ఆస్తులు లేవు. నేను ఈ విషయాలు చెప్పినందుకు David Paul అనబడిన వ్యక్తి వందకు తొంభై తొమ్మిది మందికి శత్రువు. అయితే శత్రువుల ద్వారా మనం పాఠాలు నేర్చుకుంటాం. శత్రువు ఎప్పుడైతే మనల్ని తరుముతుంటాడో మనం నిద్రలోంచి మేలుకుంటాం, మనలో ఒక చురుకుతనం. అందుకే దావీదును దావీదుకు శత్రువు ఉండబట్టే రాజయ్యాడు. సౌలు తరుముకోబట్టే, సౌలు హింస పెట్టబట్టే ఆ ఆ రీతిగా రాజు రాజుగా కావటం. గొలియాతును చంపబట్టే దావీదు రాజు అయ్యాడు. గొలియాతును గిన చంపి తలకాయ తీసుకొని రాకుంటే, శత్రువు అనేవాడు గిన లేకుంటే నీవు అభివృద్ధి చెందవు. నీవు అభివృద్ధి చెందాలి అంటే నీకు శత్రువు కావాలి. అదే నీకు శత్రువు అనేవాడు లేకుంటే నీ మనస్సు, నీ శరీరము మొద్దుబారిపోతుంది. నీ మనసు, నీ శరీరము మొద్దుబారిపోతుంది. అయితే నువ్వు ఎప్పుడూ చురుకుగా ఉండాలంటే నీకు శత్రువులు అవసరం. అందుకే పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో సత్యము బోధించే ప్రతి వాడికి శత్రువులు ఉంటారు. ఇప్పుడు డేవిడ్ పాల్కి హైదరాబాద్లో తొంభై తొమ్మిది మంది శత్రువులు, ఒక్కలే. నేను ఎటు వెళితే అటు శత్రువులు ఉన్నారు, కానీ ఆ శత్రువులకు భయపడను. ఇది సహోదరుడా, నేను నా శత్రుత్వం యొక్క లక్షణాలు ఇవి, అంతకు తప్ప ఎటువంటి లేదు. దీన్ని బట్టి మీకు నేను ఈ వీడియో ద్వారా మళ్ళా శత్రువును కావచ్చు, దానికి దేవునికి స్తోత్రం అంతే. ఈ రోజైనా సత్యం తెలుసుకోండి, SatyaVakyamu నేర్చుకోమని మీ అందరినీ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.